అయితే మీ మదరు ఈ బ్యాక్గ్రౌండ్లో అసలు సినిమా ఇండస్ట్రీలోకి మిమ్మల్ని వదలడమే పెద్ద సాహసం.
చాలా సాహసం. తను అదే అన్న, నేను ఎవరైనా ఇప్పుడు kajal వాళ్ళ మదర్ని చూసి ఆవిడ సెట్కి వస్తారు, she'll feed in in between the shots, and ఏదైనా హెయిర్ ఏదైనా సెట్ చేయాలంటే she'll pick up a pin and no do it herself. No, she'll not call the help, she'll do it herself.
Hmm.
And no ఏదో no she'll she'll observe the surroundings, and ఎవరైనా if somebody is making her uncomfortable, she'll she'll be the rescue operation immediately. ఇవన్నీ చూసి నేను darling మూవీకి వెళ్ళొచ్చి, you know she'll make that healthy juices and you know get them on set and all. అమ్మ చూడు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఎంత ఎంకరేజ్ చేస్తుందోనో, she is doing really a great job. అంత ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి kajal హీరోయిన్ అయింది, నాకు ఎవ్వరు చేయట్లేదు ఎంకరేజ్, నువ్వేమో కనీసం సెట్కి కూడా రావు అంటే అప్పుడు ఈ డైలాగే చెప్పింది మా అమ్మ.
ఉమ్.
ఆవిడ ఐక్యూకి, ఆవిడ వచ్చిన పరిస్థితులకి ఆవిడ చేసేది ఆవిడకి great.
వాళ్ళ సోషల్ బ్యాక్గ్రౌండ్స్ వేరే.
ఆ నా పరిస్థితికి నేను నిన్ను పంపించడమే great.
Yes, correct.
She said that నేను నిన్ను నమ్మి సెట్కి పంపించడమే నేను చేసిన పెద్ద సా- పెద్ద సాహసం, don't expect more.
Shoot.
కావాలంటే వాళ్ళ అమ్మని రెండో అమ్మగా తీసేసుకో, కానీ don't expect more. నేను ఇది kajal వాళ్ళ మదర్ కూడా చెప్పాను.
Okay.
చెప్తే it's okay, I'm your mother only అన్నారు.
Fantastic.
She she always says you my third daughter.
Good. Very good.
She always says, you know ఎందుకు ఫీల్ అవుతావు, I'm there to support. Even today if I call in the midnight three o'clock, she'll pick up my call.
Oh,
She's such a mentor, such a mentor, and she's uh, philosophy చాలా బాగుంటుంది ఆవిడ philosophy. She's very spiritual.
అంటే స్పిరిచువల్ వాళ్ళంతా చాలా బాగా progressive people, Intelligence, educated.
Yeah. Correct, intelligent. ఈ గూగుల్ రానప్పుడే మీరు ఏదైనా డౌట్ వస్తే ఇప్పుడు మీరు గూగుల్ చేసేస్తున్నారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్యారిస్ వెళ్తారు, అక్కడ మీకు ఏదైనా ఈ విషయం తెలుసుకోవాలంటే మీరు గూగుల్ చేస్తారు, నియర్ బై కాఫీ షాప్, లేకపోతే what is the local language here అట్లా. ఆవిడ అప్పుడు గూగుల్ లేదు, ఇంటర్నెట్ లేదు. She's a walking encyclopedia. She'll tell you ఈ ఏరియాలో ఆ ఫుడ్ బాగుంటుంది, ఇక్కడ వాళ్ళు ఇది మాట్లాడతారు, వాళ్ళ ట్రెడిషన్ ఇది, వీళ్ళ కల్చర్ ఇది. She knows lot about the world.
Well informed.
Yeah, Well informed.
Well informed.
అంటే the places she travel, places she did not travel also she knows.
She knows.
హా, సో నాకు ఆవిడ ఒక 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 నో నాకు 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 ఆవిడ ఇంటర్నెట్ ఆ రోజుల్లో.
ఆవిడ internet.
Any question I call her, any doubt, మనసులోది బయటది, మనస్థితి పరిస్థితి ఏ స్థితి అయినా I call her.
<laughs> మనస్థితి పరిస్థితి
<laughs> ఏ స్థితి ఏ స్థితి అయినా I call her.
Very nice, very nice.
So she but
కానీ ఇప్పుడు ఈ ఈ వాతావరణంలో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీరు హీరోయిన్ అవుదామనే వచ్చారు కదా?
ఎస్, నేను చెప్తున్నాను కదా, సెకండ్ హీరోయిన్ అని వాళ్ళు ఆడిషన్ పిలిస్తేనే వచ్చాను.
కా- మరి మీరు ఆ స్లాట్కి రీచ్ అవ్వగలిగారండి?
లేదు, అవ్వగలిగాను. ఆ, అంటే ఆఫర్స్ రావడం అవ్వగలిగానని చెప్తున్నాను.
ఉమ్,
అది మెటీరియల్ అవ్వకపోవడం it was completely luck factor. ఎందుకంటే I met with an accident when I sign two films in Kannada as a main heroine, forget about second heroine.
Oh
హా so I my face was crushed. I sent you the photo if you have seen or not.
Yes.
So ఆ ఆ యాక్సిడెంట్ వల్ల ఒక five six years gap for for me to regain my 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 bone or my skin or my flesh. నాకు ఆ ఫైవ్ సిక్స్ ఇయర్స్ గ్యాప్లో I lost.
ఎలా జరిగింది Accident?
We were me and my brother traveling by car, Kukatpally flyover bridge దగ్గర. Then empty bus, who's a drunken driver driving, he took a sudden U turn and hit us.
ఓహో.
He was going like that and he took a sudden. నా యాక్సిడెంట్ తర్వాత అక్కడ అక్కడ అంతా మారింది. అక్కడ now they there is a divider now, you cannot take a sudden U there. It was not a official U turn. So ఏదైనా చిన్నవి అట్లా అట్లా పడిపోతే యూటర్న్ తీసేసుకుంటారు కదా అందరూ.
అవును.
సైకిల్స్, మోటార్ సైకిల్స్ తీసుకోవచ్చు. It was a bus, big bus.
Big bus.
Big bus. So ఆ యాక్సిడెంట్, సో నేను యాక్చువల్లీ డార్లింగ్ వల్ల నాకు వచ్చినాయి ఆఫర్స్, సెకండ్ హీరోయిన్ వచ్చినాయి అదర్ లాంగ్వేజెస్లో, కన్నడ అట్లాంటి లాంగ్వేజెస్లో. ఆ టైంలో వీళ్ళు వస్తున్నారు, తాప్సీ, ఆ హీరోయిన్స్ అందరూ వస్తున్నారు. సో ఆ టైంలో ఒక ఆడిషన్కి నేను తాప్సీ తాప్సీ ముందు రోజు వెళ్ళారు, నేను నెక్స్ట్ డే వెళ్ళాను. సో ఆ ఆ ఆ ఫేజ్లో ఉన్నాను నేను, ఆ ఫ్లోలో ఉన్నాను. Now you know where is where is So అంటే those days when she was no she was actually in struggling, నేను కూడా I was in the same phase అనమాట.
Yes.
So somebody who calls Taapsee for an audition, they called me too. They thought me you know equal కదా, అందుకే కదా పిలుస్తారు.
అవును.
సో తను అండ్ అత్తారింటికి దారేదిలో సెకండ్ హీరోయిన్ ఉన్నారు కదా, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, ఆ, ఉంగ- ప్రణీత.
ఉమ్. ప్రణీత.
సో the ఈ ఈ బంచ్తో నేను ఎల్- ఆ, నేను అప్పుడు ఉన్నాను. అంటే not physically. ఇప్పుడు మీ- మీ ఫోన్ మీ ఫోన్లో నెంబర్స్ ఉంటే you know they used to call that bunch for an audition.
అదే యో- అదేలే.
అలా ఉన్నాను కాబట్టి వచ్చినాయి offers. But you know this this never you know planned కదా యాక్సిడెంట్.
Accident.
What ever happened, అసలు నేను ఇంకా బ్రతుకున్నాను, మీతో మాట్లాడుతున్నాను అంటే great.
Great thing.
So I should not complain. One thing I learn in life, you should not complain, you should not look at what you lost. It's always what what is there what is there next.
Yes.
నాకు ఆంటీ కూడా అదే చెప్పారు. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు I broke and I called her and I cried and I said I want to commit suicide. నాకు చేతిలో ఆఫర్స్ ఉన్నాయి, అందరికీ ఫోన్ చేసి వద్దు చెప్పాలి, అడ్వాన్స్లు వెనక్కి ఇవ్వాలి. That kind of phase and మొహం పచ్చడైపోయింది. ను- నువ్వేం చెప్తావు, నా మొహం పచ్చడైందని చెప్పలేం కదా. That is not a reason you want to tell కదా.
కదా.
It's very unfortunate actually, very unpleasant.
అవును.
అప్పుడు మా ఇంట్లో మిర్రర్స్ కూడా అంత కవర్ చేసేసింది అమ్మ, like I don't get scared of my face only అని.
అయ్యో.
సో
అది ఎగ్జార్సిస్ట్ సినిమాకి జరిగిందంట అది.
అవును.
హీరోయిన్ ఆ పిల్ల క్యారెక్టర్ చేసింది కదా ఎగ్జార్సిస్ట్ లో, మేకప్ చేసిన తర్వాత సెట్ లో ఎక్కడ మిర్రర్ లేకుండా చూసారంట వాళ్ళు.
ఆ, ఆ, విన్నా. కరెక్ట్. మెంటల్లీ చాలా డ్రైన్ అయిపోతాం. ఆ, ఒకసారి you you look at your face, చిన్నప్పటి నుంచి అలవాటు అయి ఉంటుంది కదా మన ఫేస్ని మనం అందంగా, మనం తెలియకుండానే మిర్రర్ చూడగానే నవ్వుతాం కదా.
అవును.
మనం ఎంత సీరియస్గా మిర్రర్ దగ్గరకు వచ్చినా మిర్రర్ చూడగానే నవ్వుతాం.
అవును.
ఎందుకంటే you don't want to be angry at yourself, right? So మీరు ఆ టైంలో మిర్రర్ దగ్గరకు వచ్చి మీరు నవ్వరు, ఏడుస్తారు. When your face
No no you can't even see.
You can't see is one, even you dare to see, you you will cry immediately.
Yes.
So that was a very bad phase. So I used to call uh, Kajal's mom, Vinay auntie. I, I used to cry a lot, and, and she says, no, uh, this is not stopping you. This should not stop you. This is not only life. ఆవిడ అన్నారు, kajal కూడా హీరోయిన్గా ఎన్ని రోజులు ఉంటుంది మహా అయితే. We we should always think for what's next. So this is, you know, you wanted to be something. If that is not happening, maybe something else is waiting. Do not put yourself down. Wait, give it time, breathe. You just take rest. Think that this is time to rest. Maybe in future you will be that busy, you will not have rest. అట్లా ఆవిడ నన్ను అనో చెప్పిన ఆ మాటలకి, you know, మాటలు విత్ ఇంటెన్షన్. మాటలు ఊరికే చెప్తే, మీ మీద నమ్మకం లేకుండా పై పైకి చెప్తే కూడా మీకు తెలిసిపోతుంది.
Yeah, అవును.
Really you know someone believes your potential, believes your energy. వాళ్ళు చెప్పింది మనకి
ఇంటెన్షనల్ గా, సోల్ఫుల్ గా చెప్పాలి కానీ ఊరికే మాటల వల్ల ఉపయోగం ఏముంది?
ఆ, లేదు. సో
ఆ తర్వాత
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.